రాష్ట్ర రాజధానిలో కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ భూములు, విలువైన ఆస్తులను కాపాడేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని బలోపేతం చేస్తూ asset protection and disaster management ఏపీడీఎంగా మార్చనుంది. ఇప్పటికే EVMD బాధ్యతలను ఐజీ స్థాయి అధికారికి అప్పగించిన ప్రభుత్వం కబ్జా రాయుళ్ల కన్ను పడితే తాట తీసేందుకు సన్నాహాలు చేస్తోంది.
హైదరాబాద్ మహానగరానికి చుట్టుపక్కల ప్రభుత్వానికి చెందిన ఖరీదైన భూములు, విలువైన ఆస్తుల పరిరక్షణ, ప్రకృతి విపత్తుల నివారణపై సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. వీటిపై ఇప్పటి వరకు enforcement, vigilance and disaster management విభాగం పర్యవేక్షణ కొనసాగేది. అది కూడా గ్రేటర్ పరిధికే పరిమితంగా ఉండేది. అయితే ఈవీడీఎం ను మరింత పటిష్టపరిచేలా రాష్ట్ర ప్రభుత్వం మార్పులు తీసుకురాబోతోంది. గ్రేటర్ వరకే కాకుండా మహానగర వ్యాప్తంగా విస్తరించేలా కార్యాచరణను సిద్ధం చేస్తోంది. జీహెచ్ఎంసీ పరిధిలో ప్రస్తుతం పనిచేస్తున్న ఈవీడీఎం ను హెచ్ఎండిఏ వరకు విస్తరించాలని ప్రభుత్వం భావిస్తోంది. విపత్తుల సమయంలో ఈ విభాగం గ్రేటర్లోని నూట యాభై డివిజన్లకు మాత్రమే సహాయ చర్యలు చేపడుతోంది. అయితే హైదరాబాద్ మహానగరం ఏడు జిల్లాలు, డెబ్బై మండలాలు, వెయ్యి ముప్పై రెండు గ్రామాల వరకు విస్తరించింది. ఈ నేపథ్యంలో విపత్తుల సహాయ చర్యలు గ్రేటర్కే పరిమితం కావడంతో మిగతా ప్రాంతాలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని స్థానికుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా నగరం మరింత విస్తరిస్తున్న క్రమంలో స్థిరాస్తి రంగం అభివృద్ధి, భూములకు విలువ పెరగడంతో అదే స్థాయిలో ప్రభుత్వ భూములు, చెరువులు, ఇతర ఆస్తులు ఆక్రమణలకు గురవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో వాటి పరిరక్షణకు ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని మరింత బలోపేతం చేయబోతోంది. ఈవీడీఎం ను asset protection and disaster management A P D M గా మార్చాలని యోచిస్తోంది. నగరంలో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న తొమ్మిది వందల ఇరవై చెరువులు, కుంటల్లో రెండు వందల ఎనభై రెండు పూర్తిగా, మరో రెండు వందల తొమ్మిది చెరువులు పాక్షికంగా ఆక్రమణలకు గురైనట్లు ఇటీవల ప్రభుత్వం నిర్ధారించింది. ఇంకా అనేక ఆస్తులు కబ్జాల పాలయ్యాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ భూములను కాపాడటం కోసం అసెట్ ప్రొటెక్షన్ ను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా ఈ విభాగాన్ని పర్యవేక్షించనున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఐజీ స్థాయి అధికారి ఏవి రంగనాథ్ ను రంగంలోకి దింపింది. ఈవీడీఎం డైరెక్టర్ గా బాధ్యతలు అప్పగించింది. రంగనాథ్ బాధ్యతలు స్వీకరించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే జూబ్లీహిల్స్ లోటస్ పాండ్లోని కోట్లాది రూపాయల విలువైన పార్క్ స్థలాన్ని ఓ వ్యాపారి ఆక్రమించకుండా పరిరక్షించారు. పార్క్ స్థలాన్ని యథావిధిగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఆ వ్యాపారికి నోటీసులు జారీ చేశారు. హెచ్ఎండిఏ పరిధి వరకు విస్తరించనున్న ఏపీడీఎం విభాగానికి మరో ఇద్దరు ఎస్పీలు, డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, నీటిపారుదల, జీహెచ్ఎంసీ ఇంజనీర్లను కొత్తగా నియమించే అవకాశముంది. అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులపైన కొరడా ఝుళిపించనున్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే ఆక్రమణదారులు భయపడేలా ఉక్కుపాదం మోపనున్నారు. రంగనాథ్ ఆధ్వర్యంలో ఈ విభాగాన్ని అత్యంత సమర్థవంతంగా తీర్చిదిద్దేందుకు వచ్చే నెలలో పూర్తి స్థాయిలో మార్గదర్శకాలను విడుదల చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది.